సోషల్ జస్టిస్ ఈ ఆర్గనైజేషన్ ఈ సమావేశం ఆర్గనైజ్ చేయడము అభినందనీయము. పెద్దలు చీఫ్ జస్టిస్ ఈశ్వరయ్య గారు, అంజయ్య గారు ఓ విలక్షణమైన తత్వము, కమిట్మెంట్ ఉన్న ఒక సిద్ధాంతాన్ని సంపూర్ణంగా నమ్మిన వ్యక్తి. నాకు గత పదిహేను ఇరవై సంవత్సరాల పరిచయము విశారదన్ గారు, ప్రవీణ్ గారు. ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసిన అడ్వకేట్సు, జాతి పెద్దలు, ప్రత్యేకంగా మా చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులారా, సమాజాన్ని, ప్రభుత్వాన్ని ఏ రకంగా విశ్లేషణ చేయాలి అనేది చాలా చక్కగా విశారదన్ గారు సమయం తక్కువ సమయంలో చాలా చక్కగా వివరించారు. అదే రకంగా జాతీయ స్థాయిలో తన సేవలు, లీగల్ ప్రొసీజర్సు, దేశం ఏ స్థాయిలో ఉన్నది, దేశం ఏం కోరుకుంటున్నది, ప్రజలు ఏం కోరుకుంటున్నది కూడా పెద్దలు ఈశ్వరయ్య గారు వారు వివరించారు. సహజంగా అర్థమై మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది, అర్థం కాకుండా మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది. కూర్చొని ఒక నాలుగైదు రోజులు దాన్ని డెప్త్గా స్టడీ చేసి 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 చివరకు బయటకు వచ్చి ఓ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయాలి అని చెప్పి నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసినప్పుడు విశారదన్ అన్నట్టు it's a wonderful report. Not because it is favouring one community or communities, no. ఎందుకంటే ఓవరాల్ యాభై తొమ్మిది కులాల జనాభా ఎంత ఉన్నది? రెండు లక్షల యాభై వేల నుంచి అనుకుందాం మూడు లక్షలు. సో దీని రాజకీయంగా మా విశారదన్ చెప్పినట్టు రాజకీయంగా దీన్ని విమర్శించాలి లేదా ఈ సమస్యగానే కొనసాగాలి అనే ఆలోచన మంచి ఆలోచన కాదు.
నేను వ్యక్తిగతంగా ఎవరు విమర్శించను, కానీ you cannot play with the people's innocence, ignorance, compulsions for life long. You don't have the right. You are exploiting my innocence. You are misguiding my, my, misguiding me because of my ignorance.